Hello friends, good evening. నా హెల్త్ అయితే బాగా సెట్ అయిపోయిందండి. అది డికాషన్ తాగానని చెప్పాను కదా, కషాయం, అది తాగగానే సెట్ అయిపోయింది. సో ఇప్పుడు చూడండి, నేను శారీ పెట్టికోట్ అయితే కుట్టానండి. అయితే దీని మీద మీకు ఒక మోటివేటెడ్ వీడియో తీయాలనిపించింది, అందుకనే మళ్ళీ రేపు వచ్చి కస్టమర్ తీసుకెళ్ళిపోతుంది అనమాట, రేపు మార్నింగ్ వచ్చి. అందుకని ఇప్పుడే వీడియో పోస్ట్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి పోస్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే మనం ఈవినింగ్ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మార్నింగ్ నుంచి అయితే కొంచెం రెస్ట్ తీసుకున్నాను. ఈరోజు కూడా మా వారు లీవ్ పెట్టి పిల్లల్ని చూసుకున్నారు. తర్వాత వన్ ఓ క్లాక్ లంచ్ చేసిన తర్వాత కొంచెం నిద్ర వచ్చింది, కానీ పడుకోకూడదంట కదా కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు పడుకోవద్దని చెప్తే ఇంకా ఖాళీగా ఉండి ఏం చేయాలి, నిద్ర వస్తుందని చెప్పేసి రెండు బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, రేపు వెంటనే స్టిచ్ చేయొచ్చని. అదేవిధంగా దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. ఇప్పుడు శారీ పెట్టుకోటు గురించి చూపిస్తాను. అయితే శారీ పెట్టుకోటు అనేది చాలా మంచి బిజినెస్ అండి. ఇదివరకు అయితే ఈ బిజినెస్ మీద నెలకి ఒక పదిహేను వేలైనా సంపాదించుకునే వాళ్ళు మన ఆడవాళ్ళు. అయితే చెప్తాను, ఫస్ట్ అయితే ఎలాగ మనం స్టార్ట్ చేయాలి బిజినెస్ అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మీ పెట్టికోట్లు మీరు కుట్టుకోండి. మీరు శారీస్ ఎలాగ కట్టుకుంటారు కదా, దాని మీద పెట్టికోట్లు కొనుక్కుంటారు కదా, టూ మీటర్స్ క్లాత్ కొనుక్కుని నేను చెప్పిన మెథడ్లో కట్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా ప్రాసెస్ అనేది అర్థమైపోతుంది. ఆ తర్వాత వచ్చేసి మీ దగ్గరలో ఏదైనా హోల్సేల్ షాప్ ఉంటే దగ్గరికి వెళ్ళి క్లాత్ మాట్లాడుకోండి. కొంచెం మంచి క్లాతే మెయింటైన్ చేయండి. తక్కువ రేటు క్లాత్ మెయింటైన్ చేశారనుకోండి, మనకి అమ్మేటప్పుడు తక్కువగా అమ్మాల్సి వస్తుంది. అదేవిధంగా మనకి కస్టమర్స్ కూడా అంత తొందరగా రారనమాట. అందుకని మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ వచ్చేసి కొంచెం మంచి క్వాలిటీ తీసుకోండి. క్లాత్ అనేది రీజనబుల్గా కూడా ఉండాలి, మీకు కూడా ఒక పదిహేను ఇరవై రూపాయలు మిగిలాలి కదా. తీసుకున్న తర్వాత కట్ చేసి కుట్టండి. ఒక ఐదో ఆరో కట్ చేసి కుట్టి, అది కూడా మీ శారీస్ మీద మ్యాచ్ అయ్యే మాత్రమే అది కట్ చేసి కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఏదైనా హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, బట్టల షాప్స్, అక్కడికి వెళ్ళి ఒకసారి చూపించండి. ఐరన్ చేయండి, బాగా కుట్టాలి, ఫినిషింగ్ నీట్గా వచ్చేలా కుట్టి ఐరన్ చేసి మడత కూడా కొంచెం అట్రాక్టివ్గా ఉండాలి. ఒక అర డజన్ అయినా కుట్టండి. అది కూడా ఏ బ ఏది పడితే అది కుట్టకండి. ఎప్పుడు కూడా రన్నింగ్ అయితే కదా, బ్లాక్ ఒకటి, పింక్ ఒకటి, మెరూన్ ఒకటి, అలా రన్నింగ్ అయ్యే పీసెస్ ఉంటాయి కదా మనకి శారీ పెట్టుకోట్లు, రెడ్ ఒకటి, అవి స్టిచ్ చేసుకుని తీసుకువెళ్ళండి. చూపించండి ఫినిషింగ్ అన్నీ చూపించి, క్వాలిటీ కూడా చూపించి, మీకు ఎంత అయితే పడిందో క్లాత్కి స్టిచ్చింగ్కి ఎంత పడిందో ఒక పేపర్ మీద నోట్ చేసుకుని దానికన్నా ఒక twenty rupees thirty rupees extra ఎక్కువ చెప్పండి, సరేనా? పేపర్ మీద నోట్ చేసుకుని ఎగస్ట్రా చెప్పండి. సో ఇంతైతే నాకు బెనిఫిట్ వస్తుందండి, అంటే నాకు సరిపోతుంది, నాకు కష్టం తగ్గట్టు ఫలితం దక్కుతుంది, మీరు ఎంత ఇవ్వగలుగుతారని అడగండి. సో మీ కష్టం కన్నా ఒక ఇరవై రూపాయలు ఎక్కువ వచ్చినా పర్లేదు, ఎందుకంటే మీరు పర్మనెంట్గా మాట్లాడుకోవాలి. అక్కడ మాట్లాడుకుంటే ఈజీగా మీరు సెట్ చేసేసుకోవచ్చు. అలా రెండు మూడు షాపులు సెట్ చేసి పెట్టుకున్నారనుకోండి సరిపోతుంది. తర్వాత ఒక్కసారిగా నమ్మకం వచ్చిన తర్వాత కొంచెం దూరం కుట్టు పెట్టండి. ఎందుకంటే రెడీమేడ్కి దూరం కుట్టు ఉంటుంది కదా, దూరం కుట్టే పెట్టండి. ఫస్ట్లో పెట్టకండి దూరం కుట్టు, కొంచెం మెల్లమెల్లగా దూరం పెంచుకుంటూ వెళ్తే మీకు ఇంకా సెట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనకి తగ్గట్టు, మన కష్టానికి తగ్గట్టు దొరకాలి కదా మనకి బెనిఫిట్ కూడా. అందుకని ఫస్ట్ దగ్గరగా కుట్టిన కొంచెం కొంచెం దూరం పెంచుకుంటూ వెళ్తే సరిపోతుంది. సో నేను ఇదాకా చూపించానండి మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి చిన్న పీసెస్ తోటి, అదేవిధంగా ఈ బ్లాక్ కలర్ పెట్టి కొట్టు కూడా నేను చూపించాను. ఆరు ఆరు ముక్కల లంగా అనమాట, ఫ్రీ సైజు, నడుము లూజ్ వచ్చేసి ఫార్టీ టూ సైజ్ అనమాట. మీరు కుట్టేటప్పుడు కూడా ఫార్టీ టూ సైజే కుట్టండి, కుట్టేసి తీసుకురండి. అది కూడా మీరు ఒక సిక్స్ అయినా ఉండాలి, అర డజన్ అనమాట, అలా ఉండాలి. సో దాన్ని బట్టి మీరు మాట్లాడుకుని మాటలు అప్పుడు మీరు ఒక రెండు మూడు షాపులు పట్టుకున్నారంటే మీకు సెట్ అయిపోతుంది. ఎవ్రీ మంత్ చాలా మంచి బెనిఫిట్ వస్తుంది. కానీ క్వాలిటీ సెలెక్షన్ చాలా బాగుంటుంది, బాగుండాలి. క్లాత్ సెలెక్షన్ బాగుంటేనే మనకి కస్టమర్స్ అనేది ఎక్కువ పెరుగుతారనమాట. అది మీకు దగ్గరలో ఉన్న హోల్సేల్ బజార్కి వెళ్ళినా పర్లేదు. ఇంకా కొంచెం మీరు స్టార్ట్ చేయడం వచ్చిందంటే ఆటోమేటిక్గా మీకు థాట్స్ కూడా పెరిగిపోతాయి, ఎక్కడ తెచ్చుకోవాలి ఏంటి అనేది కూడా ఆలోచన వస్తుంది. సో స్టిచ్చింగ్కి పోగా అన్నీ పోగా మీకు ఇది చాలా ఈజీ అండి. అసలు ఆ బ్లౌజుల కన్నా బ్లౌజులు ఒక మూలకు కూడా రాదనమాట, అంత ఈజీ. ఒక్క బ్లౌజ్ కుట్టే టైంలో పది పెట్టుకుంటూ కుట్టేయచ్చు. టక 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 ఒక ఐదారు పీసెస్ పెట్టేసుకుని షార్ప్గా ఉన్న మన కత్తిరి తీసుకుని కట్ చేసుకున్నామంటే లాగేయచ్చు. ఒక్కసారి పది నిమిషాల్లో రెండు కుట్టేసంత స్టామినా కూడా ఉంటుంది మనకి. ఓకేనా? వీడియో నచ్చితే.